Friends, Pride channel inviting you for this comical and hilarious video. Uh, the concept of door to door sales girls, అది సబ్జెక్ట్ దీంట్లో ఈ క్లిప్పింగ్లో. ముఖ్యంగా అన్ని కంపెనీలు కూడా వాళ్ళు తయారు చేసిన ప్రోడక్ట్స్ని ఫస్ట్ డోర్ టు డోర్ క్యాన్వాసింగ్కి ముఖ్యత్వం ఇస్తారు. ప్రోడక్ట్ ఎట్లా పోతుంది మార్కెట్లో, పీపుల్ ఎట్లా రిసీవ్ చేసుకుంటున్నారు, ఆ ఫీడ్బ్యాక్ అంతా తెలుసుకునే దానికోసరంగా first door to door canvassing, door to door సేల్స్కి preference ఇస్తారు కదా. అందులో ఎక్కువగా నైంటీ నైన్ పర్సెంట్ ఫీమేల్స్ని సెలెక్ట్ చేసుకుంటారు ఈ door to door canvassing, door to door సేల్స్కి ఇనిషియల్గా ప్రోడక్ట్ లాంచ్ చేసినప్పుడు. అది బ్యాక్గ్రౌండ్. ఆ బ్యాక్గ్రౌండ్లో తీసిన క్లిప్పింగ్ ఇది. ఇప్పుడు మీరు క్లిప్పింగ్ చూడండి. ఒక అమ్మాయి వచ్చి ఒక ఇంటి దగ్గర బెల్ కొట్టి అయితే ఒక అతను ఇంటి లోపల నుంచి బయటకు వస్తాడు. ఆ అమ్మాయి వచ్చి ప్రోడక్ట్ వచ్చి రూమ్ ఫ్రెషనర్. చూడండి సార్, ఇది బెస్ట్ ప్రైస్ సార్, మేము ప్రా కంపెనీలో ప్రా ప్రోడక్ట్ చేసి ఇప్పుడే డోర్ టు డోర్ డైరెక్ట్గా అమ్ముతున్నాను. ఆయన వద్దు, అదేం వద్దు పోమ్మా అంటాడు. వెంటనే ఆ అమ్మాయి ఆయన చేయి పట్టుకొని, డాయ్ ఒకటి మర్యాదగా తీసుకో, లేకపోతే నువ్వు నన్ను పట్టు వాటేసుకొని కౌగులించుకొని ముద్దు పెట్టావు అని నీ భార్యకు చెప్పేస్తాను అని బెదిరిస్తుంది. మర్యాదకు ఒకటి తీసుకొని బెదిరిస్తుంది. వాడు దానికి, అమ్మా నేను nineties kid మా, నాకు ఇంకా కళ్యాణం పెళ్ళే కాలేదు, నువ్వు నాకు ఇప్పుడు ఏం చెప్పావో అదే వచ్చి మా అమ్మ దగ్గర చెప్పు, లోపలికి రా, అట్లన్నా నీ వల్లన్నా నాకు పెళ్ళి కానీలే అని ఆ కుర్రోడు ఈ అమ్మాయిని చేయబట్టి లాగుతున్నాడు. చూడండి, అట్లయినా నాకు పెళ్ళి అవుతాయి రండి, లేకపోతే నువ్వే నన్ను పెళ్లి చేసుకో అంటున్నాడు. ఇది ఎట్లుంది? బాగుంది కదా క్లిప్పింగ్. ఈ విధంగా కూడా జరగచ్చేమో, జరుగుతుంది కూడా అనే అనే కదా, ఆ బేసిస్లోనే కదా తీస్తారు ఇవన్నీ. Nineties kids, door to door sales girls, ఏమంటారు?
Okay, take care of your health and families. Friends, do good things. It does not cost you anything. First good thing is like and subscribe Pride channel, Pride channel, subscribe Pride channel, Pride channel. God bless you. Take care. Good night.